असलम नाजरीन टाइम्स ट्वेंटी फन जिसमें आपका मुद्दे आइए तफसी पर नजर लाते हैं जय जय गौ माता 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 जय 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 何が何 मधु सु i right.

ఇంతకుముందు ముందు పిసి ఘోషి ఏక సంఘ కమిషన్ నివేదించి విచారణ జరిపించదు ఇప్పుడేమో సిపిఐ పట్టించు మరి పొద్దునే సిబిఐ కి ఎందుకు వేయలేదు సంవత్సరం ఇరవై నెలల పీసీ ఘోష విచారణ జరిపి ఆయన నివేదికను సమర్పించారు దానికి నిరసనగా ఈరోజు రాష్ట్రం అంతటా టిఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా నిరసన కార్యక్రమాలు చేపట్టారు కారణం ఏంటంటే ఇప్పుడున్న నాయకులంతా ఇప్పుడు కేసును కుట్రపూరితంగా కేసును పెట్టి ఇబ్బంది పెట్టాలి బాగా చేయాలి నాయకులంతా అప్పుడు తెలంగాణ ఉద్యమంలో కూడా కేసు నానా విధంగా మాట్లాడారు మీ నుంచి అయితే తెలంగాణని నానా రకాల మాట్లాడు హింసించరు అంటే నానా రకాల హీనంగా మాట్లాడరు ఎన్ని అవహేళనలు చేశారు అయినా కానీ కట్టుకొని తెలంగాణ సాధించి కాబట్టి తెచ్చిన తెలంగాణను ఎంత అభివృద్ధి చేసినా మీకు సారి ఆలోచించ ఆలోచించుకున్నాలి కానీ మీరు కానీ ఆలోచించుకున్నాలి ఇక్కడే ఒక చిన్న విషయం చెప్తా రెండు వేల పద్నాలుగు సంవత్సరం కన్నా ముందు మన తెలంగాణలో పంట వరి పంటలో వరి సాధాన్య పంటలో పన్నెండవ స్థానం లేదు భారతదేశంలో రెండు వేల పద్నాలుగు సంవత్సరం తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రథమ స్థానంలోకి వచ్చినట్టే ఎంత గొప్ప విషయం మీరు అర్థం చేసుకోండి అదేవిధంగా కేసీఆర్ ఏం ప్రాజెక్ట్ నిర్మాణం కానీ చెల్ల నిర్మాణం కానీ మన పాత్ర నుంచి శాజన ప్రాంత నియోజకవర్గాల ఎప్పుడైనా వండిందా ఇంత పంట వరి పంట మన కళ్ళతో చూస్తున్నాం కదా ఇంత పంట ఎప్పుడైనా చూసినాం మనం ఎందుకంటే పునరుద్ధం చే పునరుద్ధరించుడు దాని దగ్గర కరెంట్ ఇచ్చిండు రైతు రైతు బంధు ఇచ్చిండు కాబట్టి ఇట్లా పంటలు పండిస్తున్నాడు ఇప్పుడు ఉంటారు ఇప్పుడు చూసినా కదా గతంలో ఎట్లా బాగున్నాయి ఎర్రలొకరికి ఇప్పుడు కూడా అంతే బాగుండదు అంతా అన్ని ఇబ్బందులు తీసే కేసీఆర్ గారిని బాణాంజీ అనే ఉద్దేశం తప్ప వేరే లేదు కాళేశ్వరం ప్రాజెక్ట్ విసి ఇస్తున్నాం కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కాళేశ్వరం మూడు బ్యారేజ్లు గోదావరి మీద మూడు బ్యారేజ్ల ఏది అన్నవరం బ్యారేజ్ సింకిల్ల బ్యారేజ్ సున్నీల బ్యారేజ్ మేడ మేడిగడ్డ బ్యారేజ్ ఒకటి ఇరవై అరవై నాలుగు ఒక డెబ్బై నాలుగు ఒకటి ఎనభై ఐదు పిల్లర్స్ ఉన్నాయి మొత్తం రెండు వందల ఇరవై ఐదు పిల్లర్స్ మూడు బ్యాద మొత్తం మూడు వందల రెండు వందల ఇరవై ఐదు పిల్లర్స్ రెండు వందల ఇరవై ఐదు పిల్లర్స్ ఎలా మేటికాడెలా ఎనభై ఐదు పిల్లర్స్ రెండు పిల్లలు లాస్ట్ గుయి ఇరవై పిల్లలు కాడ రెండు గుంగినాయి దానికి గుంగి తింత రాజ రాజ్యాంతం ఇది కూడా బాగా చేయొచ్చు బాగా బాధ చేయించవచ్చు కదా ప్రిపేర్ చేపొచ్చు కదా వాళ్ళు చేపిన దాని కంట్రాక్టర్ ఎల్లంటి వాళ్ళు మేము అది చేస్తామని చెప్పుకున్నాడు మేము చేపిస్తామంటే వాళ్ళు చేపిస్తా లేదంటే చేపిస్తే కేసీఆర్ పేరు వస్తుంది అయితే వాళ్ళ ఆలోచించి ఎట్లా ఎటువంటి అవ్వాలంటే దానికి అయింది తొంభై మూడు వేల ఏడు వందల ఖర్చు తొంభై నాలుగు వేల ఖర్చు అయింది మొత్తం ప్రాజెక్టు తొంభై నాలుగు వేలు లక్ష రూపాయలు ఎట్లా అవన్నీ జరుగుతుంది ఎంత అవతని చెప్పండి మీరు అంతా తెలుసుకున్నలే కూడా ఆలోచించాలి తొంభై నాలుగు వేల కా ఖర్చు అయితే లక్ష కోట్ల అవినీతి అవన్నీ జరుగుతుంది మంది చేసుకోకుండా వాళ్ళ మామూనే కదా పిల్లనిచ్చిన ఇచ్చిన పద్మారెడ్డి గారే అన్నారు కదా అరే కాళేశ్వరం వరప్రదాయని కాళేశ్వరం వచ్చినాక తెలంగాణ గ్రీన్లు వచ్చినాయి తొంభై నాలుగు వేల కలర్ అయితే లక్ష నోట్లు ఎట్లా కరప్షన్ ఎంత చెప్పింది కదా అలా ఆలోచన రాదా కాబట్టి దానికైనా ఆ మేడిగడ్డ ప్రాజెక్టుకు దాదాపు నాలుగు వేల కోట్లు అంటే దాని ల్యాండ్ ఆక్విజిషన్ అంటే ఆ బ్యారేజ్గా పిల్లర్స్ కానీ కాదు ఖర్చు ఏంటంటే పదిహేను వందల నుంచి రెండు వందల రెండు వేల కోట్లు రెండు కోట్లు రెండు వేల కోట్లు అయితే అంటే పిల్లర్స్ గుర్చి అంటే రెండు వందల రెండు రెండు పిల్లర్స్ కొన్ని కొన్ని కదా రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు వస్తాయి దాంతో రిపేరింగ్ చేసి వెళ్ళారు అది చేపారు ఎందుకే బాలామస్ అది కేసీఆర్ బా కేసీఆర్ని బాదాం చేయాలని ఉద్దేశం తప్ప వేరే కాళేశ్వరం అంటే రెండు పిల్లర్లే కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు పదిహేను రిజర్వాళ్లు పంతొమ్మిది సబ్ స్టేషన్లు ఇరవై ఒకటి పంపౌజ్లు ఇరవై మూడు సురంగాలు అంటే కన్నల్స్ ఇరవై మూడు కిలోమీటర్ల సురంగ సురంగం ఇరవై మూడు కిలోమీటర్లు రెండు వందల మూడు కిలోమీటర్లు మామూలు శృంగాలు ఈ నుంచి హైదరాబాద్ కన్నా నాలుగు గంటలు ఎంత దూరంలో దానికన్నా నాలుగు గంటలు అంత సురంగం కన్నులు అదేవిధంగా పదిహేను వందల ముప్పై ఒకటి కిలోమీటర్లు గాడ్ గాడ్ కలతాయి అదేవిధంగా తొంభై ఎనిమిది ఏం రిజర్వ్ మేషన్ మీన్స్ నూట నెల ముప్పై ఒక్క స్టోరేజ్ ఉంది ఐదు వందల ముప్పై మీటర్లు ఎత్తుకెళ్తుంది ఎత్తుకెళ్తారు ఇట్లా ఒక్క రెండు రెండు పిల్లలు కుంగితే అది అవినీత అది ఒక సంవత్సర నిన్నమానా సెల్ఫీ కూలీ కదా ఇంకా ఎన్నో కూలిపోయినాయి కదా మా దాని విషయం ఎక్కడ పోయింది దాని విషయం ఎందుకు ఆలోచన చేసలేరు అన్న ఎందుకంటే ఈ కేసీఆర్ని ఎట్టి విధంగా కుట్రపూరితంగా బనాం చేయాలనే ఉద్దేశం తప్ప వేరే లేదు నిజంగా ఇచ్చినగా కేసీ ఘోష్ విచారణ జరిపి దాన్ని ఏం యాక్షన్ తీసుకొని తీసుకో ఆ కేసీగా కేసీ ఘోష్ అంటే మాజీ సుప్రీం న్యాయమూర్తి విచారణ జరిపడు దాంట్లో కొన్ని అంశాలు పొందుపరచుడు అది ఏమి తప్ప ఒప్ప హరీష్ రావు పూరగా ఆ పేపర్లతో యుద్ధంగా ఆధారాలతో యుద్ధంగా కూడా చెప్తే చూస్తే సూచిస్తూ కూడా చెప్తే కూడా వాళ్ళు వినిపించుకునే ప్రాసక్తి ఉద్దేశం లేదు వాళ్ళకు అసెంబ్లీ మీరు చూసారు ఎంత క్లియర్గా ఆయన ఒక్కరు ఆయన ఒక్కరు మాట్లాడితే మంత్రులు ఎంత అర్థం దాల్చుతారు ముఖ్యమంత్రి అందరూ అర్థం చాలు అర్థం దాగిన ప్రతి ప్రశ్నగానే జవాబు చెప్తాడు ప్రతి ప్రశ్నకు ఆధారాలతో యుద్ధంగా జవాబు చెప్తారు ఆయన కొంచెం టైం అని ఇవ్వాలిగా వాళ్ళకి ఇచ్చే టైంలో వాళ్ళే ఎక్కువ తీసుకున్నారు మరి అంత విచారణ మరి అసెంబ్లీ చర్చకెట్టేటప్పుడు వినాలే కదా ప్రతిపక్ష వాళ్ళు మాట్లాడుకుని వినాలే కదా ఆయన రాసుకోవాలి ఎందుకంటే ఆయన ఉన్న విషయాలు చెప్తాను అంత బయటకు తెలుసు ప్రజలకు తెలుస్తాయని ప్రజలకు తెలుస్తాయి ఉన్న విషయాలు చెప్పకుండా ఆయనకు మరి ఇప్పుడెట్లా సిబిఐ గుర్తొచ్చింది అదే సిబిఐని లేమన్నా కాంగ్రెస్ను సిబిఐఈడి కానీ కేంద్ర ప్రభుత్వ జేబు సంస్థలు మరి అప్పుడు జేబు సంస్థలో ఇప్పుడు కలవాలి జేబు సంస్థలు తెలియాలి ఆయనకు ఇదంతా బీజేపీ కాంగ్రెస్ చేసే కుట్ర ఏంటంటే అక్కడ పోయి కేసీఆర్ మంచిగా ఉండే కానీ కేసీఆర్ తెలంగాణ అభివృద్ధి చేస్తుంది కాబట్టి మన బహిలాం చేయాలనే ఉద్దేశం తప్ప వేరే లేదు కాదు దీనికి నిజంగా మేము కార్యక్రమాలు చేపట్టాం కేసీఆర్ స్థిరస్థాయిగా ఆయన చేసే పనులు స్థిరస్థాయిగా నిండిపోతాయి మేము చాలామంది కేసీఆర్ పూర్వ స్నేహితులు చాలామంది చెప్పండి కేసీఆర్ వాళ్ళు ఏమంటే స్నేహితులు అంటే కేసీఆర్ వారు ఆయన పశుల మంచిగా ఆడ పశుల మంచిగా మంచి ఉన్నే కర్షవేత్తాడు నేను చిన్నప్పని విషయంలో అటువంటి వ్యక్తి మళ్ళం అటువంటి వ్యక్తిని బాధలు చేసుకోం అని ఎంతవరకు సంబంధిస్తామో ఒకసారి ఆలోచించాలని కోరుతున్నాను అదేవిధంగా ఇప్పుడు అయ్యా నువ్వు వచ్చిన ముఖ్యమంత్రి అయినావు సరే అయిన వ్యక్తి ముఖ్యమంత్రి అయినప్పుడు నువ్వు ఏ హామీలు ఇచ్చావు అవి చేయవ బాబు అవి చేయి చేసి చూపించు కానీ అవి చేయకుండా అవి తప్పించుకోనికి మాట ఏ ఇష్యూ ఏ సందర్భం ఎక్కడ స్పీచ్ ఇచ్చినా సందర్భం ఏదైనా సరే కేసీఆర్ డిక్షన్ రావడంలో హే కేసీఆర్ చేయలేదు మరి ఏం చేసిఆర్కి చే అటువంటి పొత్తనాన్ని చేసి చూపి నువ్వు చేసి చేసినా చెప్పుకో కాబట్టి ఈ గవర్నమెంట్ నేను డిమాండ్ చేశా అంటే ఇప్పటికైనా మీ దృష్టి అభివృద్ధిని సాధించుడి కేసీఆర్ మీరు ఎంత బాణాన్ని చేద్దామనుకున్నా బాణను ఎంత చెప్తే అంత మీదికి వెళ్తాయి కాబట్టి తప్పకుండా కేసీఆర్ గారు బయటకు వస్తాడు ముందు ఆయన నాయకత్వం ఇస్తాడు మళ్ళీ తెలంగాణ ఇంకా అభివృద్ధి చేస్తాడు ఎంతతోటి వినియోగించాడు అనుకో గురువాడు ఓసారి గురువానంటాడు అని ఆయన ఆయనకు సహకరించాలంటే ఇవన్నీ ప్రయత్నం ఇక్కడ నీళ్ళు కాకపోతే నీళ్ళు ఎక్కువ పోతేనే వాళ్ళు పనికి చెందకు అనుమతి తెచ్చుకొని అవకాశం కదా ఇప్పుడు అదే కా ఇప్పుడు ఏది పోలవరం కూలిపోతే అని దాని మీద ఇంపేర్ చేస్తున్నారు అన్ని స్థానం కూలిపోయింది ఎందుకు ఇంపేర్ చేస్తున్నారు అయినటువంటి కేసీఆర్ గారి మీద ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం పార్టీ అందరు కలిసి ఈరోజు ఎన్నో కుట్రలకు తెరలేప్తా ఉన్నారు కేసీఆర్ అనే ఒక గొప్ప లీడర్ని ఒక గొప్ప నాయకుడిని దేశంలో దేశ రాజకీయాల్లో లేకుండా చేస్తే మాకెవ్వరికి ఎలాంటి ఇబ్బంది ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు అన్ని వ్యక్తులు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పక్కనున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ వీళ్ళందరూ పూకుమ్మడిగా కూడా పలుకొని వారు కేసీఆర్ గారి ప్రతిష్టను తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు మీ మీ ప్రయత్నాలు ఎట్లా ఉండాలంటే ప్రభుత్వంలోకి వచ్చారు తప్పులుంటే హండ్రెడ్ పర్సెంట్ సంస్థలు ఉన్నాయి ప్రభుత్వ రంగ సంస్థలున్నాయి వాళ్ళు ఏమున్నదో అది చేసుకుంటే పోతారు కానీ నువ్వు గ్రామాల్లో యూరియా కోసం ఎత్తి ఇబ్బంది పడుతున్నావు ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు నువ్వు ఎన్ని హామీలు ఇచ్చినావు నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అని చెప్పినావు ఏది బంగారు తులం బంగారం ఇస్తా అని చెప్పినావు రెండు వేల ఐదు ఇస్తా అని చెప్పేసి అట్లాంటి హామీలు నాలుగు వందల ఇరవై ఇచ్చినావు అందులో ఒక ఐదు హామీలు కూడా నువ్వు సరిగ్గా అమలు చేసే పరిస్థితి లేదు ఆ రెండు హామీలు కూడా అమలు చేసే పరిస్థితి లేదు ఎక్కడ ఈరోజు రైతులు రైతులు ఎప్పుడు కూడా ఏ టైం ఏ వర్షం పట్ల ఏమి వేయాలి వర్షం పడపోతే ఎట్లుండాలనే ఆలోచనతో ఉండేటోళ్ళు ఆ టైం దాటిపోయిందంటే ఏం చేయలేని పరిస్థితి రైతులు ఆగమైపోతారు ఇలా యూరియా కూడా లేని పరిస్థితి తీసుకొచ్చినావు ఇక్కడ లేకుండా నువ్వు కేరళ రాజకీయానికి పోతావు బీహార్ పోతావు ఢిల్లీకి పోతావు ఏం చేయడానికి పోతావు ఇక్కడ యూరియా తీసుకొచ్చి పెట్టు ఇలా ప్రజల ఇబ్బందులను చూసుకో ఇవన్నీ ఇక్కడ పెట్టేసి ప్రజలందరూ నా మీద బండపోతులు తిడుతున్నారన్న ఉద్దేశంతో మీరు ఏం చేస్తున్నావు అంటే టాపిక్ని డైవర్ట్ చేసి అడ్డమైన మాటలు మాట్లాడిపించేసి ఏదోదో అసెంబ్లీలో కూర్చొని ఇలా కేటీఆర్ హరీష్ రావు గారు హరీష్ రావు గారు ఒక్కడే ఫుట్బాల్ ఆడితే పది పన్నెండు మంది మినిస్టర్ ఒక్కరు కూడా సరి అయిన లేదు ఎట్లా హరీష్ రావు గారి మీ ఏది డిస్టర్బ్ చేయాలి హరీష్ రావు గారి మీటింగ్ ను ఎట్లా డ్యామేజ్ చేయాలి హరీష్ రావు గారిని ఎట్లా మాట్లాడకుండా చేయాలి అనే ఉద్దేశంతో ఒక్క హరీష్ రావు రోడ్డు మాట్లాడని మాట్లాడే ఇలా మైకా చేస్తారు మీకు ధైర్యం ఉంటే హరీష్ రావు గారు రెండు గంటల టైం ఇవ్వండి ఆయన ప్రతి ఏమన్నాడు ప్రతి పేజీకి నేను జవాబిస్తాను చెప్పి అట్లా మీరు ధైర్యవంతులు అయితే మీ లోపలి తప్పు లేకపోతే ఆయనకు రెండు గంటల టైం ఇచ్చాను చూడండి హరీష్ రావు గారు పవన్ ఎంతో మీకు తెలుస్తుంది రెండు గంటల టైం ఇవ్వకుండా ఉన్న ఎనభై ఏది ఎనభై నిమిషాల్లో గంట సేపట్లో గంట సేపట్లో ఆయన ఉన్న మినిస్టర్స్ అంతా ఐదు నిమిషాలకు కూడా అడ్డం తగులుతాడు ప్రతి మాట అడ్డం తగ్గుతాడు అంటే మైక్ కట్ చేస్తారు మరి మైక్ కట్ చేసినప్పుడు అసెంబ్లీ ఎందుకు ఇదే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి అసెంబ్లీ ఎందుకు దానికోసం మీరు మాట్లాడే అవకాశం ఇచ్చినప్పుడు అసెంబ్లీలో కూడా మీరెంతా మాట్లాడారు అతను బీజేపీకి ఏమో ఇద్దరు మనుషులు ఇస్తారు టీఆర్ఎస్ మాత్రం ఒక్కరినే బీజేపీ ఎంతమంది మెంబర్స్ ఉన్నారు టీఆర్ఎస్ వాళ్ళ ఎంతమంది ఉన్నారు వాళ్ళకేమో గంట గంట టైం ఇస్తారు హరీష్ రావు గారు మాట్లాడే గంట సేపర్లోనే ఇంతమంది అటు తగులుతారు నువ్వంటే మైక్ కట్ చేస్తారు మీ తప్పు ఉంది కాబట్టి హరీష్ రావు గారు మొత్తం బయట పెడతారు కాబట్టి మీ మీ బండారం మొత్తం బయట పడుతుంది కాబట్టి ఇలాంటి ప్రయత్నం చేస్తున్నారు ఇలాంటి వెకిల్ చాష్టాలు బంద్ చేసుకోవాలని కోరుకుంటూ మీ అందరి తెలుసుకుంటారు కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన ఏ విధమైన చర్చ జరపకుండా ఏకపక్షంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని నివేదికను పూర్తి స్థాయిలో చర్చించే అవకాశం విపక్షాలకు ఇవ్వకుండా వారు కేసులో సిబిఐ ద్వారా విచారణ జరిపించాలని చెప్పి డిక్లేర్ చేయడం అత్యంత దారుణం ఏకపక్షంగా తీసుకునే నిర్ణయం దాన్ని టీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నారు మనం గతంలో చూసినాం ప్రపంచంలోనే అతిపెద్ద ఇంటర్నేషనల్ ఛానల్ డిస్కవర్ ఛానల్లో ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి ఈ ప్రాజెక్టు ఒక అద్భుతం ఒక చరిత్ర ఇటువంటి ప్రాజెక్ట్ ప్రాజెక్టు ఆసియాలోకి వెళ్ళా అతిపెద్ద లిఫ్ట్ ప్రాజెక్ట్ అని ఈ గుణ ద్వారా సుమారు అరగంట సేపు ఆ టీవీ ఛానల్లో రచ్చినప్పుడు విచారణ అటువంటి కాలేజీల గురించి ఈ కాంగ్రెస్ వాళ్లకు దాని విధి విధిగా విధాలు కానీ దానికి ఉన్నటువంటి లాభాలు కానీ అది ఇస్తున్నటువంటి సాగు విస్తీర్ణం కానీ అది రాబోయే కాలంలో తెలంగాణ ప్రాంత ప్రజల ఆప్తి తీసే ప్రాజెక్టు అని తెలియకుండా వాళ్ళు ఈ విధంగా కేసీఆర్ పై అదేవిధంగా అదేవిధంగా హరీష్ రావు పైన సిబిఐ విచారణ జరిపించడం దాన్ని కోరడం అత్యంత దారుణమైన విషయం మనం ఒకరి ద్వారా చూడాలి ఇటీవల కాలంలో శ్రీశైలం ఎఫ్ బ్యాంక్ కెనాలు భారీ తప్పి ప్రభుత్వం తప్పిదంతో కోల్పోతే దాని మీద మాత్రం ఏ మాత్రం సిఐడి విచారం లేదు ఈ పిలీస్ విచారం లేదు జుడిషియల్ విచారం లేదు దాన్ని కూడా ఒకవేళ ప్రభుత్వానికి దమ్ము ధైర్యం ఉంటే దాన్ని కూడా సిబిఐ గొప్పగా అప్పచెప్పి విచారణ జరిపించాలని నేను ప్లాంటి ద్వారా డిమాండ్ చేస్తున్నాం అయితే ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా ఉత్తర తెలంగాణ అన్ని జిల్లాలకు ఒక కల్పతరుగా మారి సస్సు అటువంటి తూర్లను సస్యములుగా చేసే ఈ ప్రాజెక్టును వాళ్ళు పూర్తి స్థాయిలో హించపరిచే విధంగా అవకాధాలు ధర అని చెప్పి చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా వాళ్ళు ఈ విధంగా చర్య తీసుకోవడం అమానుషం దాన్ని తీర ఖండిస్తున్నాం దాన్ని మనము మన మన సిబిఐ పైన కూడా పూర్తి నమ్మకం ఉంది సిబిఐ విచారణలో కానీ ఇతర విచారణ కానీ కేసీఆర్ కానీ కే హరీష్ రావు కానీ తెలిసిన మొత్తంలో బైక్ బయటకు వస్తారని చెప్పి నేను వారి ద్వారా నేను ఈ ప్రజలకు కోరుకుంటున్నాను కోర్టులో మన తరఫున అదేవిధంగా ప్రభుత్వం తరఫున వాదన నిన్న అత్యున్నత న్యాయస్థానం ఈ కోచ్ని నివేదిక ఆధారంగా ఏ విధంగా ఏ విధమైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పుడు స్టే ఇవ్వడం జరిగింది దాన్ని కూడా రాబోయే కాలంలో ఈ రోడ్డు కూడా గుర్తించి అటు ఇప్ప పూర్తి స్థాయిలో కేసీఆర్ కానీ కే హరీష్ రావు కానీ న్యాయం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నారు